హలో ఫ్రెండ్స్, ఆదివారం Bigg Boss season 9 launching episode అటు హిట్టు కాదు ఇటు ఫట్టు కాదు అన్నట్టుంది. నాగార్జున గారు ఒకవైపు లైట్స్ లో మెరిసిపోతుంటే ఇంకోవైపు కంటెస్టెంట్స్ పైకి నవ్వుతూ లోపల అదో రకమైన టెన్షన్ పడుతూ కూర్చున్నారు. లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అన్నట్టు కామనర్స్ ని రాజులా మంచి ఇంట్లో పెట్టి సెలబ్రిటీస్ ని రెంట్ లేని అవుట్ హౌస్ కి పంపేశారు. ఇది షోనా లేక బిగ్ బాస్ సీక్రెట్ రివెంజ్ ప్లానా అంటున్నారు మీమర్స్. నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చారు. ఒక్కసారి చూస్తే బిగ్ బాస్ హౌస్ లో కంటే కేబీసీలో హోస్ట్ చేస్తున్నట్టే అనిపించింది. ఎనర్జీ అటు పక్క, కానీ డ్రెస్ చూసి ఆడియన్స్ అనుకున్నారు కింగ్ గారి వార్డ్రోబ్ లో అన్యూజ్డ్ బ్లేజర్స్ ఎన్నున్నాయిరా బాబు అని. మొదట కామనర్స్ గురించి చూద్దాం. శ్రీజ దమ్ము, నేను విశాఖ నుంచి వచ్చా అన్న క్షణం విశాఖపట్నం వాళ్ళంతా ఒక్కసారిగా టీవీ సౌండ్ పెంచుకున్నారేమో. తండ్రి ఒక సాధారణ జీవీఎంసీ శానిటేషన్ వర్కర్, కష్టపడి చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి బిగ్ బాస్ వరకు ఎదిగిన ప్రయాణం జస్ట్ నార్మల్ కాదు. డీమాన్ పవన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అగ్ని పరీక్షలో ఆడిన నాగా దివ్య కన్నా అయితే బాగా ఆడలేదనే చెప్పాలి. పేరు డీమాన్ పెట్టుకున్నాడు, కానీ ఫేస్ లో ఆ అగ్రెసివ్ కనబడట్లేదు. హరిత హరీష్ మొదట డైలాగ్, నేను చాలా బోల్డ్ గా ఉంటాను. బిగ్ బాస్ లో బోల్డ్ అంటే 2 రోజుల్లోనే ఎవరిపైనో అరవటం గ్యారంటీ. ఇలాంటోలే కావాలిగా బిగ్ బాస్ కి. మొదట్లో బిందు మాధవి కాదంది, ఇప్పుడు అవునంది. మర్యాద మనిష్, పేరులో మర్యాద, నేనే షోని డామినేట్ చేస్తా అన్నట్టు చెప్పేశారు. మర్యాద పోతుందని ఆడితే అదర్ ప్లేయర్స్ ఆడియన్స్ కలిసి ఆ మర్యాదని పోగొట్టి బయటకు తోసేస్తారు. ప్రియా శెట్టి డాక్టర్ అయినా కూడా గట్టిగానే మాట్లాడుతుంది. అగ్ని పరీక్షలో బాగానే ఆడింది. ఆడియన్స్ ఓట్లు వేసే ఉంటారు. హౌస్ లో ఎలా ఆడుతుందో చూడాలి. సోల్జర్ కళ్యాణ్ కలుపుగోలు పర్సన్, ఫిజికల్ గా ఫిట్, ఖచ్చితంగా బాగా ఆడగలడు. అగ్ని పరీక్షలో ఆడిన విధానం బాగుంది. అక్కడే కన్నీళ్లు పెట్టుకోవడం చూస్తే ఎమోషనల్ పర్సన్ అని తెలుస్తుంది. మిడ్ వీక్ ఎంట్రీ తప్పకుండా ఉంటుంది. సెలబ్రిటీస్ తో పాటు మరో ఇద్దరు కామనర్స్ ని వైల్డ్ కార్డ్ ద్వారా తీసుకొస్తారని టాక్. మరి ఆ తర్వాత సెలబ్రిటీస్ ఇంట్రో కూడా చూద్దామా? సంజన గర్లాని ఎంట్రీ చూసి మేడం బిగ్ బాస్ కి వచ్చారా, అవార్డు ఫంక్షన్ కి వచ్చారా అని ట్రోలర్స్ కామెంట్ చేశారు. ఒక కేసులో ఎవరో కావాలని ఇరికించారు, ఆ ఎలిగేషన్ పోగొట్టుకోవాలని ఈ హౌస్ కి వచ్చానని అంది. సుమన్ శెట్టి ఆయన రాక చూసి మొత్తం బిగ్ బాస్ ఆడియన్స్ కి ఓ రిఫ్రెషింగ్ లాఫ్ థెరపీ. చాలా మంచివాడు, కాంట్రవర్సీకి దూరంగా ఉండేవాడు, ఎంటర్టైన్మెంట్ కన్ఫర్మ్ గా ఉంటుంది. ఫ్లోరా సైని హౌస్ ఎంట్రీలోనూ గ్లామర్ కోసం ట్రై చేసింది. నా లవ్వే నన్ను ముంచిందని ఎమోషనల్ స్టోరీ చెప్పింది. సెకండ్ ఇన్నింగ్స్ కోసం హౌస్ లోకి వచ్చిందని తెలుస్తోంది. Jabardasth Emmanuel brother full comedy guarantee, కానీ హౌస్ లో జోక్స్ కంటే ఫుడ్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేలా కనిపిస్తోంది. రాత్రి లైవ్ చూస్తే ఏమైనా ఎంటర్టైన్మెంట్ పక్కా.
భరణి, తనుజ గౌడ నార్మల్ గా ఉన్నారు. రీతు చౌదరి, శ్రష్టి వర్మ గట్టిగా ఆడతారు, ఎవరికైనా ఇచ్చి పడేస్తారు, ఇది మాత్రం షూర్. రాము రాథోడ్ ఆటపాట ఉన్న కుర్రోడు, పల్లె వాతావరణం నుంచి వచ్చినవాడు కాబట్టి ఎలా ఎదుర్కొంటాడో చూడాలి. హైలైట్ ఏంటంటే నాగ్ గారు బాంబ్ వేశారు. సెలబ్రిటీస్ కి నార్మల్ హౌస్, కామనర్స్ కి లగ్జరీ హౌస్. ఆ అనౌన్స్మెంట్ విన్న క్షణం కామనర్స్ చప్పట్లు కొట్టారు. సెలబ్రిటీస్ మాత్రం లోపల అన్నయ్య మా రెమ్యునరేషన్ కి తగ్గ హౌస్ ఇవ్వరా అని అనుకునే ఉంటారు. మొత్తానికి డే 1 లోనే పవర్ షిఫ్ట్ జరగడంతో ఈ సీజన్ కి ట్యాగ్ లైన్ మార్చేయాలి, Bigg Boss season 9 commoners kingdom celebrities begging dom అని. ఇదే Bigg Boss season 9 grand launch. మరి మీరు ఏ కంటెస్టెంట్ ని సపోర్ట్ చేస్తున్నారు? కామెంట్స్ లో చెప్పండి. ఇక లాంచింగ్ ఎపిసోడ్ అయిపోయాక అర్ధరాత్రి గుసగుసలు మామూలుగా లేవు. ఎందుకో ప్రియా ఏడ్చింది, అమ్మా నాన్న గుర్తొచ్చారేమో. ఒక్కరోజుకే హరీష్ మాత్రం అందరితో తెగ మాట్లాడిస్తున్నాడు. తనుజతో మాత్రం ఇంకొంచెం ఎక్కువగా. తన కాలేజ్ టైంలో తనుజ అనే అమ్మాయే హరీష్ క్రష్ అంట, ఆ పేరంటే ఇష్టమట. మరి హరిత ఊరుకుంటుందా మాస్క్ మ్యాన్? ఇమ్మాన్యుయల్ అయ్యో సెలబ్రిటీలకేంటి ఈ బంపర్ ఆఫర్ అంటూ ఇల్లంతా తిరుగుతూ ఉన్నాడు. సుమన్ శెట్టి, భరణి, సంజన అంతగా యాక్టివ్ గా అనిపించలేదు. రీతు చౌదరి కొంచెం ఎక్కువగా ఫీల్ అయిపోతుంది. కామనర్స్ మాత్రం బాగానే హడావిడి చేస్తున్నారు. ఈ రోజు బ్యాడ్జ్ పెట్టి డిస్కషన్ చేయమన్నాడు బిగ్ బాస్. మర్యాదకి హరీష్ కి హీటెడ్ కాన్వర్జేషన్ అయినట్టు తెలుస్తోంది. కామనర్స్ మాత్రం అస్సలు తగ్గట్లేదు. హరీష్ కొంచెం లీడ్ చేసే ఉద్దేశంలో ఉన్నాడేమో, కాల్ తీసుకుంటానని గట్టిగా చెప్తున్నాడు. నాకు తెలిసి హరీష్ మడత పెట్టే రకమే, చూడాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్ రివ్యూలో మళ్ళీ కలుద్దాం. ఈ రోజు నుంచి రణరంగమే ఉండబోతుంది. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేస్తే ట్విస్ట్ మిస్ అవుతారు, చూస్తూ ఉండండి. డైలీ బిగ్ బాస్ రివ్యూ కోసం అండ్ లైవ్ అప్డేట్ కోసం లైక్ చేయండి. మీ అంకిత, Ravi reports.